తండ్రి అయిన దేవ, సర్వకృపానిధియగు మా ప ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రభా, పగలంతా కూడా మమ్మల్ని కాపాడిన నాయన, మమ్మల్ని ప్రతి విషయంలోనైనా మీ యొక్క కాపుదలలో, మీ యొక్క భద్రతలో నడిపించిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మీరు మమ్మల్ని ఎంతగానో అద్భుతంగా వాడుకున్నారు ప్రభా. మరి మా యొక్క ప్రతి పనిలో కూడా విజయం ఇచ్చారు తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మా రాకపోకలందు మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా నడిపించిన దేవా నీకు స్తోత్రములు. ఈ రాత్రి వేళ మేమందరం కూడా నైనా కుటుంబంతో కలిసి సమయాన్ని గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. మా ప్రభా తండ్రి, మేమందరం కూడా కుటుంబ ప్రార్థనలు కలిగి చక్కటి సహవాసం కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రతి కుటుంబం కూడా నీవు ఏర్పరిచిన వ్యవస్థ మా ప్రభా తండ్రి, కుటుంబంలో సంతోషము, సమాధానము, ఆత్మీయమైనటువంటి జీవితము, అనురాగము, ప్రేమ కలిగినటువంటి జీవితం మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా నాయన ఎలాంటి ఇబ్బందులు లేకుండా, పొరపచ్చాలు లేకుండా, ఏ విధమైనటువంటి మనస్పర్ధలు లేకుండా మా ప్రభా అందరూ కూడా సంతోషకరమైనటువంటి జీవితం జీవించడానికి మీరే కృప దయచేయండి. ఎందుకంటే ప్రభా, ఈ లోకంలో మరి మీరు ఏర్పరిచినటువంటి ఈ కుటుంబము మా ఒక ఒక్కొక్క కుటుంబం కలిస్తేనే సంఘం అవుతుంది. ఈ సంఘంలో మేమందరం కూడా అవయవములమై ఉన్నాము ప్రభానైనా. మరి మా జీవితాలలో మా యొక్క కుటుంబము ఎంతో ఒక ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది కనుక మేము చక్కటి జీవితం జీవించడానికి మీరే మా కృప చూపించండి నాయన. ప్రభా, మేము క్రీస్తు అనే పునాది మీద మా గృహాలను కట్టుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా తండ్రి, పగలంతా కూడా మా యొక్క పనులలో మేమేమైనా తప్పిదములు చేసి ఉంటే ఇదిగో ప్రభా, దావీదు చేస్తున్నటువంటి ఈ ప్రార్థన మేము కూడా చేస్తున్నాం. దేవా, ఇరవై ఐదవ కీర్తన పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించుము అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా దేవా, మమ్మల్ని దయతో క్షమించండి ప్రభా. ఈ పగలంతా మా యొక్క పనులలో మేము ఏమైనా ప్రభా తప్పులు చేసి ఉన్నా తండ్రి, మమ్మల్ని మేము పరీక్షించుకొని పరిశీలించుకొని మా మాటలలో కానీ, తలంపులలో కానీ, క్రియలలో కానీ నీకు విరోధమైనది ఏమైనా చేశామేమో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకొని నీ సన్నిధిలోనైనా మేము మా పాపములు క్షమించమని ఒప్పుకుంటున్నాము. మా ప్రభా, ప్రతి పాపమును కూడా క్షమించండి. అవును ప్రభా, ఘోరమైన పాపములు చేస్తుంటాం సార్ తండ్రి. ఒక్కొక్కసారి మాకు తెలియకుండానే సాతాను యొక్క ప్రేరేపణ వల్ల మాకు తెలియకుండానే కొన్ని పనులు చేస్తూ ఉంటాం ప్రభా.
దయతో మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాం నాయన. నీ నీ నామమును బట్టి అని మరి దావీదైతే పాత నిబంధన కాలం కనుక నీ నామమును బట్టి క్షమించమని అడుగుతున్నాడు. మేము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాం ప్రభా. అవును తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి మీరు పంపగా వచ్చి నాయన, ఆయన ఈ లోకంలో తండ్రి మా కొరకు బలియాగమయ్యాడు కదా. ఆయనను మేము మా సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాము తండ్రి. ఆయన నామంలో అడుగుతున్నాం, మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మరి దావీదు ఒక హెచ్చరిక చేస్తున్నాడు, మరి ఉపదేశం ఇస్తున్నాడు. ఎవరైతే తండ్రి నీ యొక్క నిబంధనను, నీ యొక్క నీ నీ యొక్క నీవు నియమించిన శాసనములను గైకొంటారో అలాంటి వారి విషయంలో దేవుని యొక్క త్రోవలు, నీ యొక్క త్రోవలన్నీ కూడా కృపాసత్యమయంలో ఉన్నవి. మరి అంతేకాదు ప్రభా, నీ యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన దేవుడు మాకు బోధిస్తాడు. అందుని బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తే మేము మాకు ఏ మార్గం కావాలనో, మేము కోరుకొనవలసినటువంటి మార్గం ఏదో మీరు మాకు బోధిస్తారు. అవును తండ్రి, మాకు ఒక్కొక్కసారి ఏ మార్గంలో వెళ్ళాలో తెలియదు ప్రభా. స్టూడెంట్స్ అనేక మంది తండ్రి ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ సబ్జెక్టు తీసుకోవాలో, ఏ కోర్సులోకి జాయిన్ కావాలో అన్న అర్థం లేని అర్థం కాని పరిస్థితుల్లో ఉంటారు. ఉద్యోగాలు అయితే తండ్రి ఏ ఉద్యోగం తీసుకోవాలో అర్థం కాని పరిస్థితులలో ఉంటారు. అనేక విధాలుగా అనేక రకాలుగా తండ్రి బిజినెస్లో అయినా ఏ మార్గంలో వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో అనేక మంది ఉంటారు ప్రభా. అయితే ఈ పరిస్థితులన్నింటిలో కూడా నాయన మీరు మాకు మేము ఏమి కోరుకోవాలో మీరే మాకు నిర్ణయించి మాకు చూపిస్తారు. కాబట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా యొక్క ఆ విధంగా మేము నీ యందు భయభక్తులు కలిగి మేము కోరుకోవాల్సిన మార్గం ఏదో నీవు మాకు బోధిస్తే మేము ఎప్పుడైతే దానిని అనుసరిస్తామో అప్పుడు మా ప్రాణము నెమ్మదిగా ఉంటుంది తండ్రి. మా దేవా నీకు స్తోత్రములు తండ్రి. మీరు ఒక గొప్ప వాగ్దానం కూడా ఇస్తున్నారు. నీ అతని సంతానం ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారి సంతానము భూమిని స్వతంత్రించుకొనును అని ఒక వాగ్దానం కూడా ఇస్తున్నారు నాయన. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నింటిని అన్నిటిని కూడా మీరు ఆలకించి మాకు తప్పకుండా జవాబు అనుగ్రహించండి ప్రభా. మేము నీ పైన ఆధారపడి ఉండడానికి సహాయం చేయండి. ఎల్లప్పుడూ కూడా నాయన నీ పైననే ఆధారపడాలి తండ్రి ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి జీవించాలి. మా మేము ఏ మార్గంలో వెళ్ళాలో అది కూడా నిన్ను అడిగి తెలుసుకోవాలి మా తండ్రి. నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి తండ్రి ఎవరెవరైతే నైనా అనుకోని రీతిగా ఏవైనా మరి యాక్సిడెంట్లకు గురై మరి హాస్పిటల్స్లో ఉన్నట్లయితే అలాంటి వారందరికీ కూడా నాయన మీరు స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించండి, తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి కొన్ని భయంకరమైన యాక్సిడెంట్ జరిగి ప్రభా కాళ్ళు చేతులు విరగడం లాంటివి తండ్రి, ఇంకా భయంకరమైన ఇంజురీస్ అయినటువంటి వారు, గాయములు పొందినటువంటి వారు, తలకు దెబ్బలు, వెన్నుపూసకు దెబ్బలు, ఇలాంటి పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు త్వరగా లేవనెత్తండి దేవా ప్రభా. మీ యొక్క సహాయం వారికి అనుగ్రహించండి తండ్రి, మీ యొక్క స్వస్థత వారికి అనుగ్రహించండి ప్రభా. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఎవరైనా ఆకస్మిక ప్రమాదములకు, అనారోగ్యములకు గురైనట్లయితే ప్రభా హార్ట్ అటాక్స్ కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ అలాంటివి ఏదైనా వచ్చి ఉన్నట్లయితే తండ్రి అలాంటి వారికి కూడా మీరు త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రభా, త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి కొంతమందినైనా మరి రిపోర్టు వచ్చి ఉంటుంది తండ్రి, కొంతమంది మరి చెడు వార్తను విని ఉంటారేమో తండ్రి, అలాంటి వారికి నైనా ధైర్యం అనుగ్రహించండి ప్రభా, తగిన ట్రీట్మెంట్ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు మా ప్రభా తండ్రి. ఎన్ని రిపోర్ట్స్ మాకు వచ్చినప్పటికీ కూడా ప్రభా మీరు మంచి వార్తను మీరు ఇవ్వగలరు తండ్రి. మీరు రిపోర్ట్స్ను కూడా మార్చివేయగలరు, తారుమారు చేయగలరు, సమస్తమును బాగు చేయగలరు ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయి దేవుడు నాయన మా ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నాయన మీరు ఇన్వాల్వ్ అయ్యి తండ్రి ప్రతి విషయంలోనైనా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మేము ఎప్పుడైతే నీ పైన అధికంగా ఆధారపడతామో అప్పుడు మీరు తప్పకుండా మా జీవితాలలో మరి ఇన్వాల్వ్ అయి ఉంటారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. మేము అనుమతించి నీకు సమస్తమును నీకు అప్పగిస్తే ప్రభా మీరు సమస్తమును మీరు సరిగా చూస్తారు ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, రాత్రి వేళ ఎంతమంది అయితేనైనా మరి ఈ దినము ఏదైనా నష్టపోయినటువంటి పరిస్థితిని బట్టి దిగులుతో, నిరుత్సాహంతో మరి కృంగిన స్థితిలో ఉన్నట్లయితే అలాంటి వారికి నైనా కావాల్సినటువంటి ఓదార్పును అనుగ్రహించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినము శుభకార్యములు ఎవరిళ్లలో జరిగినాయి వారందరూ కూడా నాయన సంతోషంతో చక్కగా ఎంజాయ్ చేస్తున్నందుకై నీకు వందనములు ప్రభా. ప్రతి జీవితంలో కూడా విజయవంతమైనటువంటి జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి. శుభకార్యాలు చక్కగా జయప్రదంగా చేసినందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా నాయన సంతోషము ఆనందం కలుగజేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి వివాహ సంబంధములు చక్కగా కుదిరినందుకు నీకు వందనాలు. మా తండ్రి దేవా, ఇంకా ఎవరికైనా కుదరకుండా ఉన్నట్లయితే వారందరూ కూడా నిరీక్షణతో, ఓపికతో, సహనంతో ఎదురు చూడడానికి సహాయం చేయండి. మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి తప్పకుండా చేస్తారు కనుక నీకు వందనాలు. ఈ దినము మరి ఉద్యోగం సంపాదించుకున్న వారిని బట్టి నీకు వందనాలు ప్రభా. అదేవిధంగా ప్రభా ఎవరైతేనైనా నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటేనైనా అలాంటి వారి బిజినెస్నైనా అధికంగా ఆశీర్వాదకరంగా నైనా విజయవంతంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. జయం నుండి అధిక జయమునకు నడిపించండి దేవా ప్రభా. ఉద్యోగంలో లేని వారందరికీ నాయన మీరు మంచి మార్గాలను చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నూతనంగా ట్రాన్స్ఫర్లు అయిన వారు, ప్రమోషన్లు అయిన వారు తండ్రి వారి వారి ప్రదేశాలలో వారి వారి పరిస్థితులలో సెటిల్ అవ్వడానికి సహాయం చేయండి. మీ యొక్క జ్ఞానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, రేపటి దినాన ఏమైతే ప్రాజెక్ట్స్ వారు చేయాలో, ఏ కార్యములు వారు చేయాలో వాటన్నిటిని బట్టి వారికి కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి నాయన. మీరు జయప్రదంగా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతతో హాస్పిటల్స్లో ఉన్నారో అలాంటి కుటుంబాలను మీరు దర్శించండి ప్రభా. తప్పకుండా వారిని వారికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా నాయన, మీ యొక్క కృపను వారిపైన అధికంగా కుమ్మరించి చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించి నాయన తప్పకుండా స్వస్థత పడినట్లుగా తండ్రి మీరు దయచేయండి తండ్రి. మా ప్రభా, సర్జరీస్ అయిన వారు చక్కగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. పేషెంట్లను చూసుకుంటున్నటువంటి బంధువులను తండ్రి, రక్త సంబంధికులను మీరు ఆశీర్వదించండి. వారు ఎన్నో మార్పులు చేర్పులు చేసుకొని తండ్రి ఆ విధంగా ప్లాన్ చేసుకొని తండ్రి మరి హాస్పిటల్లో మరి ఆ పేషెంట్ని చూసుకోవాల్సి వస్తుంది నాయన. వారికి మరి మీ యొక్క సహాయం అనుగ్రహించండి, మరి ఓపికను అనుగ్రహించండి, సహనం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, అదేవిధంగా ఆర్థిక భారం నుంచి వారికి విడుదల అనుగ్రహించండి ప్రభా. ఎంతో కష్టమవుతుంది నాయన, మరి మీరే సహాయం చేయగలిగిన గొప్ప దేవుడై ఉంటున్నారు మా ప్రభా తండ్రి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. మా తండ్రి, మీ యొక్క మీరు చక్కటి మార్గంను చూపించి ఆ ఆ యొక్క పరిస్థితిలో నుంచి ఏసునామములో విడుదల వారికి కలుగునుగాక. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించాలి తండ్రి. రాత్రి వేళల ప్రభా నాయన మరి అప్పుల బాధ ఉంటే ప్రభా నిద్ర పట్టదు నాయన, ఎంతో దిగులు ఉంటుంది, ఎంతో మరి ఆవేదన ఉంటుంది ప్రభా, హృదయాలలో భారం ఉంటుంది నాయన. ఏ విధంగా చేయాలి, రేపు ఏ విధంగా చేయాలి, రేపు ఏ విధంగా చేయాలి అన్న ఒక వేదనతో ఉంటారు తండ్రి. ఆ వేదన నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించి వారికి తగిన మార్గం చూపించి వారి ప పరిస్థితులను సరిచేయండి ప్రభా. మరి మార్గములను సరళం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించండి నాయన ప్రభా. అనేక కుటుంబాలలో మరి ఇలాంటి అనారోగ్య సమస్యలైనా, అప్పుల సమస్యలైనా, మరి ఇంకే సమస్యలైనా తండ్రి ప్రతి సమస్యను కూడా మీరు తొలగించండి. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఉపశమనం అనుగ్రహించండి ప్రభా. వారి లాయర్లకు తండ్రి మీరు కావలసినటువంటి జ్ఞానం అనుగ్రహించి చక్కగా వాదించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మా పక్షాన యుద్ధం చేసే దేవుడు మీరు నాయన, కాబట్టి మా పక్షాన వాదిస్తున్నటువంటి ఆ లాయర్లకు కూడా జ్ఞానం ఇవ్వగలిగిన దేవుడు కూడా మీరే. మా ప్రభా, నీవే కృపను చూపించమని ప్రార్థిస్తున్నాము.
మా తండ్రి ఇండ్లు అమ్మకానికి పెట్టి తండ్రి ఇంకా అమ్ముడుపోని స్థితిలో ఉన్నట్లయితేనైనా త్వరగా అమ్ముడుపోయి ప్రభా వారి పరిస్థితులన్నీ బాగుపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వివాహ ప్రయత్నంలో సఫలం చేయండి నాయన. మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన మీరు తప్పకుండానైనా వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను దీవించండి. ఎవరైనా ఇది ఈ రాత్రి వేళ ప్రభా ప్రసవ సమయంలో ఉన్నట్లయితేనైనా తండ్రి వారికి క్షేమమైనటువంటి ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. దేవా ప్రభా, మరి ప్రతి జీవితంలోనైనా ఉంటున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఇబ్బందిని తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించండి. ప్రయాణిస్తున్నప్పుడు వారికి మీ యొక్క కాపుదల అనుగ్రహించండి. ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారికి అప్రమత్తత అనుగ్రహించండి ప్రభా. ఏ విధంగా కూడా నైనా అలసత్వం లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. వారి వారి గమ్యస్థానానికి చేర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, ఇతర సిబ్బందిని మీరు ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. సైనికులను దీవించండి. పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళని దీవించండి. వాచ్మెన్లను, గార్డులను ఆశీర్వదించి వారందరూ కూడా నైట్ డ్యూటీలు చేస్తున్నప్పుడు వారికి అప్రమత్తత అనుగ్రహించండి, ఓపికను అనుగ్రహించండి ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి నాయన మమ్మల్ని అందరినీ క్షేమంగా ఇళ్ళకు చేర్చారు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మాకు ఎలాంటి అపాయములు కలగకుండా, ఆకస్మిక అనారోగ్యములు కలగకుండా, ప్రమాదములు కలగకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమందినైనా అనేకమైన ప్రమాదములకు గురైపోతూ ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ కూడా కనికరించండి, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు తండ్రి మా శరీరములను, మా ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను మీరు కాపుదలుగా ఉంచినందుకై నీకు వందనములు తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. ప్రభా, నీ రక్తపు కంచెను మా పైన వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి అంతా ఈ ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. పడకల మీద మేమున్నప్పుడు నీ యొక్క వాక్యమును ధ్యానిస్తూ, నిన్ను ధ్యానిస్తూ మేము నిద్రించడానికి సహాయం చేయండి. రెస్ట్ అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఉదయకాలం నా ఆరోగ్యంగా మరి లేచి, సజీవులుగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతున్నాం ప్రభా. స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.